రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఆంధ్రాలో అడుగుపెట్టే అర్హత లేదని A P Congress chief Y S Sharmila మండిపడ్డారు. అమిత్ షా పర్యటనను రాష్ట్ర కాంగ్రెస్ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. అమిత్ షా రాష్ట్ర పర్యటన సందర్భంగా అంబేద్కర్ విగ్రహాల వద్ద పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేయాలని కాంగ్రెస్ నాయకత్వానికి, క్యాడర్కు పిలుపునిస్తున్నామని తెలిపారు. అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల అమిత్ షా దేశ ప్రజలకు వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తక్షణం మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాజ్యాంగ నిర్మాతను అవమానించడం అంటే దేశ ద్రోహంతో సమానమని, నిండు సభలో అంబేద్కర్ను హేళన చేస్తూ మాట్లాడిన అమిత్ షా దేశద్రోహి అని షర్మిల ఆరోపించారు. దేశద్రోహుల వ్యాఖ్యలను ఖండించకుండా, అమిత్ షాను క్షమాపణలు చెప్పాలని అడగకుండా ఆయనకు అతిథి మర్యాదలు చేసే వాళ్లు కూడా ఈ దేశానికి ద్రోహం చేసినట్లే అన్నారు. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను అవమానించిన హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఆంధ్రాలో అడుగుపెట్టే అర్హత లేదని A P Congress chief Y S Sharmila మండిపడ్డారు. అమిత్ షా పర్యటనను రాష్ట్ర కాంగ్రెస్ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. అమిత్ షా రాష్ట్ర పర్యటన సందర్భంగా అంబేద్కర్ విగ్రహాల వద్ద పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేయాలని కాంగ్రెస్ నాయకత్వానికి, క్యాడర్కు పిలుపునిస్తున్నామని తెలిపారు. అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల అమిత్ షా దేశ ప్రజలకు వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని, తక్షణ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. రాజ్యాంగ నిర్మాతను అవమానించడం అంటే దేశద్రోహంతో సమానమని, నిండు సభలో అంబేద్కర్ను హేళన చేస్తూ మాట్లాడిన అమిత్ షా దేశద్రోహి అని షర్మిల ఆరోపించారు. దేశద్రోహుల వ్యాఖ్యలను ఖండించకుండా, అమిత్ షాను క్షమాపణలు చెప్పాలని అడగకుండా ఆయనకు అతిథి మర్యాదలు చేసే వాళ్ళు కూడా ఈ దేశానికి ద్రోహం చేసినట్లేనన్నారు.